తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్రాంతి పండుగ కానుకగా కొత్త పెన్షన్ డబ్బులపైన అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక రేపటి నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, సూర్యాపేట, వనపర్తి, అదేవిధంగా సిద్దిపేట, కరీంనగర్, ఆర్మూర్, నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా మెదక్, కరీంనగర్, నల్గొండ, మహబూబ్ నగర్ వంటి జిల్లాలలో ₹4016 + ₹6016 కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటువంటి జిల్లాలలో, అదేవిధంగా ఇంకా మిగతా ఉన్నటువంటి జిల్లాలలో విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటివరకే మొన్న జరిగినటువంటి ఏదైతే పంచాయతీరాజ్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధిక చోట్ల మనకైతే గెలిచిన సందర్భంగా కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా ఏప్రిల్ నుంచి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని ఒక చిన్న అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి నిన్న చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్ డబ్బుల పైన అదిరిపోయే దిమ్మ తిరిగే ఒక రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అవేంటో మీరు ఇక్కడ గమనించినట్లయితే, దేనికోసం చూసుకున్నట్లయితే, ఒకటి ఈ కొత్త పెన్షన్ డబ్బుల పైన కీలకమైన అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ ఏంటో తెలుసుకుందాము. అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి, ఎటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ విషయం భాగంగా ఏమంటున్నారు, ప్రభుత్వం దగ్గర నిధులు అనేది ఉన్నాయా ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు అన్న ఈ పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికైతే ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ప్రతి నెల 2500 రూపాయల కోసం, అటు మహాలక్ష్మి పథకం డబ్బులకు సంబంధించినటువంటి అప్డేట్స్, ఇటు కొత్త పెన్షన్ డబ్బులకు సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయిలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకొని ఆ వీడియోని అయితే తప్పకుండా అందరికైతే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ప్రతి నెల 2000 రూపాయలు, 4000 రూపాయలు పొందుతున్నారో అటువంటి వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్ డబ్బుల కిందగా మారుస్తూ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయాలని అయితే భారీ మనకైతే ఆకట్టుతోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం ఏకంగా 10,000 కోట్ల రూపాయల నిధులు కూడా సర్దుబాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి ఏదైతే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక తెలంగాణలో దాదాపు 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులను ఇంకా దీనిలో నుంచి కొత్తగా కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరినీ కలుపుకొని మొత్తం నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారుల అర్హతల జాబితా అనేది సిద్ధం చేసిన తర్వాత నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బుల అర్హతల జాబితా సిద్ధం చేసి ఈ ఫిబ్రవరిలో జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి మార్చి నెల లేదంటే ఏప్రిల్ నెల మొదటి వారంలో మనకి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయని మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ప్రతి ఇంటింటా వెళ్ళి తనిఖీలు చేసిన తర్వాతనే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అటు మహాలక్ష్మి పథకం డబ్బుల కింద మహిళలకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయలు మహిళలకు కూడా అదేవిధంగా తనిఖీలు చేసి అర్హతల జాబితా సిద్ధం చేసి 2-3 నెలలలో విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.